వికారాబాద్ జిల్లా పోలీస్ ఆధ్వర్యంలో ఒక మంచి కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో మన Mominpet CI Anjaneyulu, CCS CI Balavantaiah వీరిద్దరి యొక్క ఆధ్వర్యంలో ఈ నెల 7వ తారీఖు నవాపేట మండలంలోని ఒట్టిమీనంపల్లి గ్రామంలో జరిగినటువంటి డే నైట్ హెచ్బిలో ఒక నేరస్తుని ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద పట్టుకోవడం జరిగింది. ఇందులో వివరాలు చూస్తే మనకి ఈరోజు ఉదయము అతనికి ఆ రోజు మనకి ఆ కేసులో కూడా సీసీ ఫుటేజ్ రావడం జరిగింది, ఫింగర్ ప్రింట్స్ రావడం జరిగింది. వాటిని ఆధారంగా చేసుకొని నేరస్తుని మీద ట్రేస్ చేస్తున్నటువంటి క్రమంలో ఈరోజు ఉదయం అతను బైక్ మీద ఈ ప్రాపర్టీ తీసుకొని దాన్ని అమ్మే ప్రయత్నం చేస్తున్న క్రమంలో వీళ్ళు ఎస్ఐ మన ఇద్దరు సిఐలు and Nawabpet SI Bharat, Nawabpet police station సిబ్బంది, సిసిఎస్ సిబ్బంది అందరు కలిసి అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని పేరు సన్నిధి ఆంజనేయులు, తండ్రి దుర్గయ్య, వయసు 30 సంవత్సరాలు. ఇతను సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలం కరకాయలగూడెం గ్రామంగా అడ్రస్ ఉన్నది. ఇతను 7వ తారీఖు ఆ ఒట్టిమీనంపల్లిలో జనరల్గా ఈయన యొక్క ఎంఓ ఎట్లుంటుందంటే ఫస్ట్ రెక్కీ చేసుకుంటాడు, ఆ గ్రామంలో ఎక్కడెక్కడ తాళాలు వేసి ఉన్నాయని చెప్పేసి చూసుకున్న తర్వాత అతను బైక్ మీద రావడం, ఒక ఇనప రాడ్ తెచ్చుకోవడం, ఆ తాళాలు పగలగొట్టడం, లోన బీరువాలు ఉంటే పగలగొట్టడం, ప్రాపర్టీ ఏది ఉంటే అది తీసుకెళ్ళడం చేసేవాడు. 7వ తారీఖు ఈ ఒట్టిమీనంపల్లిలో చేసిండు. ఇతను పట్టుకున్న తర్వాత మనం విచారిస్తే 11వ తారీఖు డిసెంబర్ నెలలో, అంటే పోయిన సంవత్సరం డిసెంబర్ 11న మనకి వికారాబాదు టౌన్లో కూడా అస్సాం బేకరీ దగ్గర ఒక ఇంట్లో దొంగతనం చేయడం జరిగింది. అది కూడా ఇతను ఒప్పుకోవడం జరిగింది. దీంతో పాటుగా కోదాడ్ పోలీస్ స్టేషన్లో, సూర్యాపేట జిల్లా కోదాడ్ పోలీస్ స్టేషన్ పరిధిలో 4 చోట్ల ఇట్లాంటి దొంగతనాలు చేసిందని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. ఇవి కాకుండా గతంలో ఇతను నల్లగొండ జిల్లాలోని 25 కేసులు, ఖమ్మం జిల్లాలో 4 కేసులు, వరంగల్ జిల్లాలో 4 కేసులు, సిద్దిపేట జిల్లాలో 2 కేసులు మరియు సంగారెడ్డి జిల్లాలో 1 కేసు, మొత్తంగా 36 కేసుల్లో ఇతను అరెస్ట్ అయి జైలు కూడా పోయి రావడం జరిగింది. ఇప్పుడు ఈ 36 కేసులు కాకుండా మనం ఈరోజు 6 కేసులలో అరెస్ట్ చూపిస్తున్నాం. ఒకటి నవాపేట, 2 వికారాబాదు, కోదాడ పోలీస్ స్టేషన్లో నుండి 4 కేసులు. టోటల్గా ఈ 6 కేసులు కలుపుకుంటే 42 కేసుల్లో ఇతను ముద్దాయిగా ఉన్నాడు. ఆల్రెడీ 36 కేసులు అరెస్ట్ అయి ఉన్నాడు. ఈ 6 కేసులలో కూడా ఇతన్ని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. దీంతోపాటు మనం ఈరోజు రికవర్ చేసినటువంటి ప్రాపర్టీ చూస్తే మొత్తంగా సుమారు 20 లక్షల ప్రాపర్టీని మనం రికవర్ చేసినాం. ఇందులో సుమారుగా 30.3 తులాల బంగారము, 1 కేజీ 40 తులాల వెండి, 3 bikes Unicorn, Glamour, Royal Enfield 3 bikes కూడా ఇతని నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇందులో డిస్క్రిప్షన్ మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. ఈ గోల్డ్ అండ్ సిల్వర్ సంబంధించినటువంటి కూడా మీకు ప్రెస్ నోట్ ఇస్తాము. ఈ గోల్డ్ చైను, చెవి జుంకాలు, బ్రాస్లెట్, బంగారు హారము, నెక్లెస్, నల్లపూసల దండ, బంగారు కమ్మలు, ఇట్లా అన్నీ కూడా అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఇవి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇవ్వడం జరిగింది. రీసెంట్గానే మీరు చూసారు, ఇక్కడ సిసిఎస్లో కూడా ఆ రోజు దాదాపు 12 బైక్స్, హై ఎండ్ బైక్స్ని ఇక్కడ సిసిఎస్ వాళ్ళు రికవర్ చేయడం జరిగింది. ఈరోజు నవాపేట సిబ్బంది, మోమిన్పేట సి మరియు ఇక్కడ సిసిఎస్ సిబ్బంది ఇద్దరు కలిసి జాయింట్గా ఒక కన్స్ట్రక్టివ్ ఎఫర్ట్స్ పెట్టి తొందరలోనే మనకి ఆల్మోస్ట్ 10 డేస్ అయింది. 10 డేస్లోనే ఇతన్ని పట్టుకోవడం. ఇతను బాగా కరడుగట్టిన నేరస్తుడు. మరి 42 కేసుల్లో నమోదైనంటే మరి ఇట్లాంటి వాళ్ళని బయట తిరగనీయకుండా చేయాల్సిన బాధ్యత సమాజం మీద ఉంది, పోలీసు మీద ఉంది. కాబట్టి తప్పకుండా ఇతని మీద పీడీ యాక్ట్ పెట్టే విధంగా అన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేసి పాత కేసుల వివరాలు, ఇప్పుడు కేసులు అన్నీ కూడా తీసుకొని, అదేవిధంగా ఆల్రెడీ ఫింగర్ ప్రింట్స్ వచ్చినాయి, సీసీ ఫుటేజ్ కూడా వచ్చింది. కాబట్టి మ్యాక్సిమం ఈ సైంటిఫిక్ ఎవిడెన్స్ని బిల్డప్ చేసి కోర్టులో నమోదు చేసి నేరస్తులకు శిక్ష పడే విధంగా, శిక్ష పడే లోపల బయటికి రాకుండా ఉండే విధంగా పీడీ యాక్ట్ వేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎలాంటి అనుమానితులు ఉన్నా కూడా మీరు డయల్ 100కి కానీ పోలీసుకి కానీ సమాచారం ఇవ్వాలి. ఇళ్ళల్లో కూడా ఎప్పుడైనా లాంగ్ లాంగ్ టైం ఒక వారం రోజులు అట్లా బయటికి పోయేటట్టు ఉంటే, తాళాలు వేసి ఉంటే పక్క వాళ్ళకి కానీ తెలిసిన వాళ్ళకి కానీ పోలీస్ స్టేషన్లో కూడా సమాచారం ఇవ్వాలి. సీసీ కెమెరాలు కూడా ఎక్కువ మొత్తంలో పెట్టించుకోవాలి. ప్రతి గ్రామంలో కూడా మనం పోలీస్ ద్వారా అక్కడ ఉన్న గ్రామస్తులకి, గ్రామ పెద్దలకి అందరికీ తెలియజేస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఏ కేసు కూడా మనకి 24 అవర్స్లో, 48 అవర్స్లో డిటెక్ట్ అవుతుందంటే ఎక్కువ మనం సీసీ కెమెరాలో ఉండబట్టి దాంట్లో మనకు సమాచారం ఉంటుంది, ఎవిడెన్స్ కోర్టులో పనికొస్తుంది, నేరస్తుల యొక్క కదలికలు కూడా మనకు తెలుస్తాయి. కాబట్టి ఈ సీసీ కెమెరాల యొక్క ఉపయోగం ఎక్కువగా ఉందన్న విషయం నేను మీడియాకు కూడా అప్పీల్ చేస్తున్నా. మీడియా ద్వారా ప్రజలకు కూడా తెలియజేయాలని చెప్పేసి, ఇట్లాంటి షాపింగ్ ఎస్టాబ్లిష్మెంట్లో కూడా పెద్ద పెద్ద షాపులలో కూడా ఒకసారి దొంగతనాలు జరుగుతుంటాయి. ఎవరు చేస్తున్నారు అనేది మనకి ఇమీడియట్గా తెలిస్తే నెక్స్ట్ మనం ఆ దొంగను పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకు నేరాలు తగ్గుతాయి, నేరస్తులకు కూడా భయం ఉంటుంది, మనం దొంగతనం చేస్తే ఇక్కడ వికారాబాద్లో దొరికిపోతాం అనేది ఉంటుంది. మా డిపార్ట్మెంటు, మా సిబ్బంది కూడా హ్యూమన్ ఇంటెలిజెన్స్ కానీ, క్లూస్ టీమ్ ద్వారా కానీ, డాగ్ స్క్వాడ్ ద్వారా కానీ, సిసిఎస్ ద్వారా కానీ చాలా కేసులు మనం డిటెక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ కేసులో డిటెక్ట్ చేసినటువంటి అధికారులందరినీ కూడా నేను ఇక్కడ వేదిక మీద కూర్చున్న వాళ్ళే కాకుండా వెనక నిలబడ్డటువంటి సిబ్బంది, ఇంకా దీనిలో హాజరు కానటువంటి సిబ్బంది అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ వాళ్ళకి క్యాష్ రివార్డ్స్, తగిన పారితోషికం కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. యాక్షన్ తీసుకుంటాం.
I need ASID.
అట్లాంటి గ్యాంగ్స్ కానీ టీమ్స్ కానీ చిన్నపిల్లల్ని ఎత్తకపోయేటువంటి టీమ్స్ ఏం లేవు, ఎవరు భయపడాల్సిన పని లేదు. మీకు ఏమైనా అనుమానం అనిపిస్తే ఇమీడియట్గా నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వండి. మాకు క్లూస్ టీమ్స్ ఉన్నాయి, సిసిఎస్ ఉంది, టాస్క్ ఫోర్స్ ఉంది. ఇక అందరం కూడా ప్రొఫెషనల్గా అంతా ట్రైనింగ్ అయి ఉన్నాం కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు.
గోవిందప్ప, చెన్నయ్య గౌడ్, రాఘవేందర్ రెడ్డి, కృష్ణారెడ్డి, అంజప్ప, నరసింహ.